మాజీ ఎంపీటీసీ నరసయ్య గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రావు గారికి, నాడాపూర్ మన నవీన్ డైరెక్టర్ గారికి, సోదరులకు సోదరిమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ఉత్సాహం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తున్నది. అంటే గెలుపులో భాగంగా గెలిచినాక ఊరేగింపు ఎట్లా తీస్తామో అట్లా మీరు గెలిచి ఇదే సంతోషంతో అందరికీ వినపించుకునేది ఏంటంటే హస్తం గుర్తు కోటేసి సుదర్శన్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. మీరు ఒకటే గ్రహించాలి ఏంటంటే దళిత బంధు ఇచ్చిండ్రా, మనకు రుణాలు మాఫీ అయినాయా, బీసీ బంద్ ఎంతమందికి ఇచ్చిళ్ళు, ఇవి అడగండి అంతే. వాళ్ళకి ఏ ఎదురు ప్రశ్న ఎందుకు వేయాలని చెప్పి అదే ప్రశ్న వేయండి. ఉపాధి హామీ పథకము ముఖ్యంగా గమనించాలా మీరు. ఇక్కడ ఉపాధి హామీ పథకం పోయేటోళ్ళు లేడీస్ ఉన్నారమ్మా. ఉపాధి హామీ పథకం మీరు ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే 2007లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన మంత్రివర్యులు అప్పుడు మంత్రి ఉండే 2007లో ఇది దేశం మీద మొత్తం మీద అప్పుడు ఈ ప్రాజెక్టు పెట్టాలి. ఎక్కడైతే వెనుకబడ్డ ప్రాంతాలు ఉన్నాయో తెలంగాణ, రాయలసీమల రాష్ట్రాలల్లో మన జిల్లాని అప్పుడు మన మంత్రివర్యులు 2007లో మన జిల్లాని మన కాన్స్టిట్యున్సీని అప్పుడు ఫస్ట్ 2007లో మేము ఎంపీ.
మాజీ మంత్రి వారి సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మనము ఇప్పటిదాకా మన పెద్దలు రామచంద్రన్న మాట్లాడినరు. అదేవిధంగా గతంలో ఈ ఊళ్ళో ఏదైనా అభివృద్ధి జరిగింది అంటే 15 సంవత్సరాలు నిరంతరంగా మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మనకు అన్ని విధాలుగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ఊళ్ళో వాటర్ ట్యాంకులు కానీ, రోడ్లు కానీ, సబ్ స్టేషన్ కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు స్కూల్ బిల్డింగ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి ఈ 9 సంవత్సరాలలో ఏం అభివృద్ధి జరిగిందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలా రాజు కొంచెం ఇటు. ఎందుకంటే మరి ఏం అభివృద్ధి జరిగిందంటే ఆ టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులకు మాత్రమే కొందరికి అభివృద్ధి జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ఒక ట్రాక్టర్ వచ్చిందంటే వాళ్ళకి వచ్చింది, మరి దళిత బంధు వచ్చిందంటే వాళ్ళకి వచ్చింది, మరి ఇంకేదైనా వచ్చిందంటే వాళ్ళకి వచ్చింది తప్ప నిజమైనటువంటి సామాన్య పేదస్తుడికి మాత్రం ఇంతవరకు ఏం రాలేదని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు ఈ ఊళ్ళో ఉన్నటువంటి అందరికీ కూడా ఇందిరమ్మ పథకంలో మరి పట్టాలు ఇచ్చి భూములు ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టించినటువంటి ఘనత మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలా. రైతులకు మరి నీటి సౌకర్యం లేదు, అవన్నీ చూసుకొని ఇక్కడ మాట ఈ యొక్క ప్రతి ఒక్క రైతుకు కానీ ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కానీ ఏం కావాలన్న సౌకర్యాన్ని ఏర్పాటు చేసింది మన ప్రీతమ నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పి. ఎందుకంటే ఈ గ్రామము నా గ్రామంగా, సొంత గ్రామంగా, ఎందుకంటే పక్కనే సిరినపల్లి గ్రామం కాబట్టి నా గ్రామం అనేటువంటి భావనతోని ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క కుటుంబం ఆలోచన చేయాలి. ఈరోజు మరి 9 సంవత్సరాల నుంచి మనం ఏం కష్టాలు పడ్డామో చూసి మరి ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లో మనం అందరం కూడా కలిసికట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున మనం పెద్ద మెజార్టీతో గెలిపించినట్టయితే మన కుటుంబానికి ఒక పెద్ద అండగా, ప్రతి కుటుంబానికి ఒక పెద్ద అండగా మనకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉంటారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి ఎన్నో మాయ మాటలు చెప్పి మా టీఆర్ఎస్ వారు వస్తారు, మరి బీజేపీ వారు వస్తారు, మరి మీకు ఏదో మాయ మాటలు చెప్పి మీ ఓటు రాబట్టుకోవడానికి మీకు డబ్బులు ఆశ చూపెట్టి, మరి మా ఇంకో కొందరికి ఇంకో రకంగా ఆశ చూపెట్టి మన ఓట్లు రాబట్టుకోవడానికి, గెలిచిన తర్వాత మన దగ్గర దోసుకోవడానికి దాచుకోవడానికి కూడా పనికొస్తాయి. కాబట్టి మరి నిరంతరంగా ప్రజల మనిషి, ప్రజల క్షేమం కోరుకునే మనిషి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కాబట్టి మనము తప్పకుండా ఎన్ని ఇచ్చినా తీసుకోవాలా, కానీ చేతి గుర్తుకు ఓటేసి పెద్ద మెజార్టీతో గెలిపించి మనం ఒక్కసారి మన జన్నేపల్లి మరొకసారి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా జన్నేపల్లిలో కాంగ్రెస్ పార్టీకి పెద్దగా అండగా మీరు ఓట్లు వేసిన మాట వాస్తవము.
మరి ఆ మెజార్టీ కూడా ఇచ్చిండ్రు. అంతకంటే రెట్టింపు మెజార్టీని ఇచ్చి ఈసారి గెలిపించుకోవాలని చెప్పేసి జన్నపల్లి గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెండు చేతులు నమస్కరిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ పార్టీ. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్.
జన్నపల్లి గ్రామానికి వచ్చిన తర్వాత నా మహిళా సోదరిమణులు, యువకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మరి రైతులు, కాంగ్రెస్ పార్టీకి కానీ మాకు కానీ మీరందరూ స్వాగతం చెప్పినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మీకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఇది నా గ్రామం అనుకుంటాం. ఈరోజు మా అందరికీ, నా అక్కలకు చెల్లెలకు తెలిసేది, యువకులకు దయచేసి వినండి. ఎలక్షన్ అనేది మనం 70 ఏళ్ళ నుంచి బ్రిటిష్ వాళ్ళని, నైజాంని పారదోలిన తర్వాత మన తాతలు ముత్తాతలు రేపు భవిష్యత్తులో మా పిల్లలందరూ బాగుండాలని ఎలక్షన్ పెట్టుకున్నాం. ఆ ఎలక్షన్లో ఇటువంటి దుర్మార్గులు వస్తారు, కేసీఆర్ కానీ షకీల్ కానీ ఇటువంటి వాళ్ళు వస్తారు, చెప్తారు ఒకటి, చేసేది ఏముండదని అప్పుడే వాళ్ళు నిర్ణయించుకున్నారు. అటువంటి వాళ్ళకు మేము 5 సంవత్సరాలకు ఒకసారి అవకాశం ఇస్తాం. ఇటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ఇంకోసారి వచ్చిన వాడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసేటట్టు ఉండాలి అని మన పెద్దలు పెట్టేమో. ఇటు కులాలు సంఘాలు ఎలక్షన్ రాగానే అందరూ వస్తారు చుట్టాలు. ఈడు నా కొడుకు, ఈడు పెద్ద కొడుకు, ఈడు నా కులము, ఈడు నీ కులము, ఈ గొర్రెలు కోసుడు, మేకలం కోసుడు, తినుడు అంటే దానికి కక్కుర్తి పడితే ఇప్పుడు మనం ఏదైతే సఫర్ అవుతున్నామో 5-10 సంవత్సరాల నుంచి ఏం చెప్పుకున్నాం మనం? తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? కేసీఆర్ కొరకు కాదు, వాళ్ళ కుటుంబానికి కొరకు కాదు. మనము తెచ్చుకున్నది మన భవిష్యత్తు, మన పిల్లలు అందరు బాగుపడతారని తెచ్చుకున్నాం. దాంట్లో నౌకర్లు వస్తామని చెప్పారు. మన సారైతే ఇంటింటి నౌకరు అన్నాడు. ఇంటింటి నౌకరు ఇడిచిపెట్టి డిస్టిక్ ఒక నౌకరు ఉన్నాడా? ఏడన్నా ఇచ్చిండ్రా? మీ ఊర్లో ఇచ్చిండ్రేమో అందరు. కన్నపిల్లలు ఏమన్నా ఇచ్చిండ్రా చూడండి. లేవు. ఇట్లా నౌకరులు లేవు.
ఈ దండిలు కొడతారు, కాంటలు కొడతారు, 6 కిలోలు 7 కిలోలు ఆ తాత జాగిరినట్టు దాన్ని కూడా ఎవడు పట్టించుకునేటోడు లేడు. అంటే 6 కిలోలు అంటే 2 కిలోలు ఉండాలి. అంటే ఒక 5-6 కిలోలు ఎక్కపోతే ఎకరానికి మనకు 2000 పోతున్నాయి. మనం కష్టపడి పంట పండించిన దానికి 20-25 కుంటాలు అయితే 2000 పైన పోతా ఉన్నాయి. ఇవి అడిగేటోళ్ళు లేడు, దోస్తోడు దోస్తారు. ఇప్పుడేమో వచ్చి అందరు ఆ దోసిన వాళ్ళు వచ్చి మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ యువకులు రేపు భవిష్యత్ 5 ఏళ్ల కొరకు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు ఒక మేనిఫెస్టో పెట్టుకున్నాం. నా మహిళలకు అన్యాయం అవుతా ఉంది, దాన్ని ఎట్లా కొట్టాలి ఇదని దాంట్లో భాగం చెప్తాం. అదేవిధంగా ఈ దద్దమ్మలు మీరందరు రైతులు కూడా ఆలోచించండి. నేను లేకుంటే అల్లీసాగర్ లిఫ్ట్ రాకపోతుండే, లిఫ్ట్ రాకుంటే మనం అందరం మహారాష్ట్రకు పోవాల్సి వస్తూ ఉండే. వాస్తవమా అది? అదేవిధంగా మీ అందరి బలంతో మీరు మూడోసారి గెలిపించినాక మినిస్టర్ అయితే లిఫ్ట్ ఎప్పుడైనా ఇబ్బంది పెట్టినా ప్రాణహిత చేవెళ్ళు సారంగపూర్లో పడేటట్టు చేసినాం. దాన్ని దద్దమ్మలు ఇరు వాళ్ళకు మోటార్లు స్టార్ట్ చేస్తున్నారు. ఇలా మనకు ప్రజాప్రతినిధులు కోట్ల కోట్ల వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, కానీ మన దగ్గర చిన్న మోటార్ స్టార్ట్ చేసే పరిస్థితులు లేవు. వీళ్ళు మళ్ళా ఎలక్షన్లు వస్తారు, తప్పనిసరిగా చెప్తున్నాను. ఇంకా 20 ఏళ్ళు శ్రీరామ్ సాగర్లో నీళ్లున్నట్టు గోదావరిలో నీళ్లుంటే మన పంటలు పండించడానికి మేము అందరం జిమ్మేదారు తీసుకుంటామని చెప్తాము. అదేవిధంగా నా చదువుకున్న పిల్లలు ఉన్నారు, విద్యావంతులకు ఒక ఏడాది లోపల 1 లక్ష, ఉట్టి మాటలు చెప్పుడు కాదు ఇది, వేకెన్సీస్లు ఫిలప్ చేద్దాం, 1,00,000 పిల్లలు పెట్టుకుందాం, సర్కారు నౌకర్లో ఉద్యోగాలు తీసుకుందాం. అప్పటి వరకు తల్లిదండ్రుల మీద కానీ ఆయన కూడా బాధపడకుండా ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ అప్పుడు 3,000 ఇస్తా అన్నాడు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చే వరకు. ఇచ్చిండు ఆయన, ఈడ ఇచ్చిండొచ్చురా బాబు. అయితే వరకు ఉద్యోగం వచ్చే వరకు.
ఒక్కొక్కళ్ళకు 30,000 రావచ్చు, 40,000 రావచ్చు, 50,000 రావచ్చు. వాళ్ళ జీతం బట్టి ఉంటుంది, వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి వాళ్ళ అదృష్టం. ఇవి తప్పనిసరిగా చేద్దాం. అదేవిధంగా ఇండ్లు కూడా మహిళలకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అందరం ఇబ్బంది పడుతున్నాం, మగవాళ్ళము ఆడవాళ్ళం. ఇండ్లు కూడా మీ అందరికీ 5 లక్షలతో, మీ సొంత ప్లాట్ ఉంటే 5 లక్షలతో ఇల్లు కట్టుకోవాలి. అదేవిధంగా ఎస్సీలు ఉంటే వాళ్ళకి 6 లక్షలు ఇద్దాం. ఇది ఇల్లు కట్టుకోవడానికి. 2 ఎకరాలు మనమే కొన్నాం. ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు కట్టించినాం. ప్రతి దగ్గర ఎవరికి ఎంత మాకు అవకాశం ఉండదో అవకాశాన్ని వెనుకకు దోచుకోలే, మీకు వచ్చేటట్టు చేసినాం. ఇది మేము చేసింది అప్పుడు. అయితే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఈ పువ్వు గుర్తులు నరికిండ్రు. అబ్బబ్బబ్బబ్బ క్యాయ్ నా 400 ఉండేనా కాంగ్రెస్ ఉన్నప్పుడు? 400లేనా? ఈ ఆడోళ్ళకి తెలుస్తలేదేమో. మరి వాళ్ళు ఏమన్నారు బీజేపీ వాళ్ళు? అబ్బబ్బబ్బబ్బ 1200 అయితే మేము 300 మీద దేతా ఉన్నాం. ఇప్పుడు 300 1200? 1200. ఇది మాట నరుకు అంటే నరుకుతారు చూడు. మన ఊర్లలో ఆడ వస్తాడు చూడు బందుకేసుకొని, అటు పేరేమో బైరుబులోడు నరికినట్టు నరుకుతారు. 400, మేము 500 అంటే నువ్వు 400 అంటావు. మళ్ళా గది కరెక్ట్, ఓటేయాలని అంటారు కరెక్ట్. అరే అంత పిచ్చోళ్ళు కాలేదు, మస్తు మస్తు సురుకులు అంటే నేనా బాపు, ఇక చాలు నీ సురుకులు. ఎంతమైందా ఇద్దాం. గ్యాస్ సిలిండర్ 500కి ఇద్దాం. అదేవిధంగా మహిళలకు పెన్షన్ వాళ్లకు పెద్ద మనుషులకు 2000 ఉన్నది, ఇప్పుడు 4000 చేద్దాం. మనమే ఇంతకుముందు 2000 అంటే ఈయన 2000.5 అన్నాడు, 2016 అన్నాడు. ఎంత? 4000. ఇప్పుడు నీకు వస్తుందే పెన్షను? ఓయ్ గామెకు వస్తుందేమో బాబా పెన్షన్. ఈ పప్పులు ఉప్పులు నూనెలు ఎంత ధరలు పెరిగిపోయినాయి, ధరలు బాగా పెరిగిపోయినాయి. మీకు మేము మొగోళ్ళం 5-10 వేలు ఇస్తే సరిపోతలేవు.
మళ్ళా ఏమన్నా ఇద్దామంటే ఆడికి తాగుతాం సరిపోతలేవు, అవి ధరలు పెంచినాయి. పావుసరి అటు పావుసరి ఆడికి సరిపోతలేవు, వంటలకు మీకు సరిపోతలేవు, అన్ని ధరలు పెంచిన పుణ్యాత్ములు. ఎంతరా బాబు పావుసరి ఎంత ఉండే ఇప్పుడు ఎంత అయింది? అబ్బా చెప్పు రోయ్, తాగుతారు. నా మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు ఎటను పోతందుకు ఇప్పుడు నిజామాబాద్ ఎంత బస్ కిరాయి? 30 30 30 అయితే మళ్ళీ ఇటు రావాలి, నాటే ఉంటారు నిజామాబాద్. 60 30 30 60 ఎటన్నా ఉంది. ఇటువంటి అన్ని మాఫు మీకు. ఆడోళ్ళందరికీ, మగవాళ్ళకు లేదురా బాబు, ఆడోళ్ళందరికీ ఎటుపోయినా బస్ మాఫు. ఇది మీకు. రైతులకు వస్తే ఉపాధి హామీ పనికోయేటోళ్ళు ఉన్నారా? ఉన్నారు. ముందు ఎంత 10 రోజుల పైసలు వస్తుండే, ఇప్పుడు 4 నెలల మీకు పైసలు రాక, అంతేనా? 4 నెలల నుంచి పైసలు లేవు. మనం వచ్చినాం, వస్తామా? మనం గెలుస్తామా? మన కాంగ్రెస్ వస్తుందా? వస్తుంది, మీ అందరి బాధలు తీరుస్తుంది. అదేవిధంగా రేపు మన పార్టీ వచ్చినాక మీకు 8-10 రోజులకు ఒకసారి ఇద్దాం. మీకు భూమి లేని వాళ్ళు కాదు, భూమి లేని వాళ్ళు కాబట్టి ఈ ఉపాధి హామీ పోయే వాళ్ళు ఏడాదికి 12,000 ఫ్రీ ఇద్దాం. ఏడాదికి 12,000 ఫ్రీ ఇద్దాం. ఇది వాళ్ళకి ఇద్దాం. రైతు బంధు బదులు రైతు బంధుని తీసేసి ఆ బంధు పాడైంది. బంధు ఏమంటే రైతు భరోసా, రైతులకు భరోసా ఇస్తున్నాం మనం. పంటలు పండియండి మేము ఉన్నామని. రైతు భరోసా కింద ఎకరానికి 15,000 ఇద్దాం. ఎంత? 15,000 ఇద్దాం. అదేవిధంగా మీరు పండించిన పంటకు యూరియా, బీజ్ పాస్పోర్ట్ అన్ని ధరలు పెరిగినాయి. పెరిగినాయా? ధరలు బాగా పెంచేసాం. మనకు ఏ ఫ్యాక్టరీలు బంద్ అయినాయి, అన్ని బంద్ అయినాయి. ఒక వ్యవసాయం ఉంటే మనం అందరం బతుకుతున్నాం. హోటళ్ళు కానీ, ఆటోడు కానీ, రిక్షోడు కానీ, అందరం కటింగోడు కానీ, ఆ రైతుల పైసలతోనే మనం అందరం ఉన్నాం, అంతేనా? కాబట్టి వాళ్ళకు పండించిన పంటకు వడ్లకు ఇది కాకుండా 15,000 కాకుండా బోనస్గా కుంటాలకు 500 ఇద్దాం.
బోనస్ మీకు 10,000 ఇది ఎక్కువ వస్తాయి. ఈ విధంగా చేస్తూ లోన్ మాఫీ అయిందా మీకు? అరే జనబిల్లులు అంతా మీరు లోన్లకు మాఫ్ కాలే. ఇది రైతులకు సంబంధించింది. కాంగ్రెస్ వస్తే కరెంటు ఉన్నది, తాత కరెంటు. కాంగ్రెస్ వస్తే మనం ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి రైతుల బాధ చూసి కరెంటు ఫ్రీ ఇచ్చిన వాళ్ళం మేము, కరెంటు 9-10 గంటలు ఇచ్చిన వాళ్ళం మేము. ఈ సరిపోతలేదని మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ గారు మన ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నప్పుడు అక్కడికి లైన్స్ వేసుకొచ్చినాం. ఆ లైన్స్ వేసుకొచ్చుట్లా కరెంటు కొంటున్నాడు, వాళ్ళకి బాకీలు పెడతా ఉన్నాడు. ఈయన కరెంటు తెస్తున్నాడు, బాకీలు పెడుతున్నాడు. ఎన్ని బాకీలు అనుకున్నావు? అబ్బాబ్బాబ్బా, రేపు వాడు కరెంటు బంద్ చేస్తున్నాడు అని భయం ఉన్నది. అన్ని బాకీలు పెట్టి కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదంటావై, ఉండదని చెప్తున్నారు కదా. నేను చెప్తా ఉన్నాను, ఈ కొడుకులు వచ్చినాకడ నేను అనను కానీ నాకు అసలు మాటలు అనద్దు, కానీ ఈ దరిద్రులు ఆ విధంగా అంటేనే అర్థమవుతుంది. మీరు ఎక్కడన్నా కరెంటు కొత్తగా ఉత్పత్తి చేసేది ఏదన్నా ఒక ప్రాజెక్టు పెట్టినా అని చెప్తున్నాను. మేము చేసిన పని మీదనే పుంగిడి వేసుకొని మళ్ళా మా వాళ్ళకి ఇంత చెప్తా కొడుక. నేను కేటీఆర్, హరీష్ రావుకి చెప్తా ఉన్నాను, దద్దమ్మలారా చూడుర్రా, మీరు తెచ్చింది ఏదో చెప్పుడు కొత్తగా. మేము చేసిన దాంతోనే ఇప్పుడు కరెంట్ వస్తూ ఉంది. ఆ ధైర్యంతోనే రేపు ఇళ్ళకి ఎంత వస్తున్నది ఇప్పుడు కరెంటు బిల్లు? 2 నెలలు ఉండే కదా, అంటే ధరలు పెంచును 2 నెలలు అయితే బాగా చేసినాడు. ఓహో హుషారు మనిషే మన ముఖ్యమంత్రి, అమ్మ వాపులే. అర్థమైందా? చిన్నోడు కాడు, కూర్చున్న దగ్గర మంచిగా అల్లుతాడు అవుతున్నది. అయితే నా మహిళలు ఈ పుణ్యాత్ములు ఇంటి ధరలు పెంచి, కరెంటు ధరలు పెంచి 500, 800, 1000 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. ఏమన్నా చల్లటి మిషన్లు పెట్టినా ఎండలకు ఏసీలు బూసులు, మరి ఇక అంతగానం ఎట్లా వస్తుంది? మొత్తం కరెంటు బిల్ మాఫ్, మీరు ఒక్క రూపాయి కట్టేది లేదు. నేను అడుగుతా ఉన్నా ఈ దద్దమ్మలకు, కరెంట్ ఇయ్యరు, కరెంట్ ఇయ్యరు అని వాళ్ళందరూ కరెంట్ ఉన్నదే కాబట్టి వాళ్ళందరికీ ఫ్రీ ఇస్తున్నామని చెప్తా ఉన్నాను. రైతులకు కూడా ధైర్యంతో ఉండని, కరెంట్ ఉంటుంది, అన్ని ఉంటాయని చెప్తా ఉన్నాను. సావు దగ్గరకు వచ్చినప్పుడు మంచి చెప్తే కూడా వింటాడు కానీ గివ్వేంటి చాలదా? నువ్వు సురుకులు పెట్టింది ఇంకా ఇంటరా ప్రజలు? ఇంటరా?
కాబట్టి కరెంటు మాఫీ, ఆ భగవంతుడు భూములు జాయిదాతులు ఇవ్వకుండా చదువుకోవడానికి మంచి అవకాశం ఇస్తారు. బ్రెయిన్ పనిచేస్తుంది వాడికి, చిన్నోళ్ళైనా గరీబులైనా వాళ్ళు కూడా చదువుకోవాలని మనం ఉన్నప్పుడు ఫీజులు ఎగ్జామ్షన్ ఇచ్చినాం, ఫీజులే కట్టేది లేకుండే. ఇప్పుడు ఫీజులు లేవు, కాకరకాయ లేదు, ఎవడు ఇచ్చేది లేదు, మనకు పిల్లలు చదువుకునేది లేదు. మనము చదువుకొని బయట పోతందుకు పిల్లలకు కూడా 5 లక్షల వరకు అడ్డి లేని రుణాలు ఇప్పిస్తామని చెప్తా ఉన్నాను. అది ఈ విధంగా చేస్తూ ఈ షాదీ కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి ఇప్పుడు లక్ష మనం ఉన్నప్పుడే స్టార్ట్ చేసిన, మీరు అర్థం చేసుకోండి. కాంగ్రెస్ ఉన్నప్పుడు 20 నుంచి 25 వేలు చేసినాం. అప్పుడు పైసలు మీ ధరలన్నీ గింతే ఉండే, అన్ని నూనె పప్పులు ఉప్పులు అన్ని ధరలు పెంచలే, డీజిలు పెట్రోలు ఇవన్నీ పెంచలే. ఇప్పుడు డీజిలు నేను అడుగుతా ఉన్నాను ఈ నరకటోళ్లకు, మరి అరే మీరందరూ కర్ణాటకలో మహారాష్ట్ర మనం పక్క పక్కకే ఉన్నామురా బాపు, మరి ఆడ 6 రూపాయలు తక్కువ ఉన్నది, మన దగ్గర డీజిల్ పెట్రోల్ ఎందుకు ఎక్కువ ఉన్నది? గదానికి జవాబు చెప్పుంది. అన్ని ధరలు మన దగ్గర ఎక్కనే. డీజిలు పెట్రోలు మహారాష్ట్ర కంటే కర్ణాటక కంటే ఎక్కువ ఉన్నాయి. అటు మన దగ్గర పోసా కూడా పెట్రోల్ పంపులన్నీ ఖాళీ అవుతున్నాయి. అయితే ఆదిలాబాద్ బయట పోసుకుంటాడు, అయితే బెంగళూరులో పోసుకొని వస్తాడు. బెంగళూరు బార్డర్లో పోసుకొని వచ్చి మళ్ళీ నా ఆదిలాబాద్ దాటి అక్కడ పోసుకుంటాడు, లేకుంటే మన బోధన దాటి అక్కడ పోసుకుంటాడు నర్సిలా. ఇది పెట్రోల్ పంపులు కాలే, నౌకర్లు కాలే, అన్నీ కాలే.
అన్ని కాలే మొత్తం లేనివాడికైతే ఆయన లేదు.
తప్పనిసరిగా మీకు కళ్యాణ లక్ష్మి 1,00,000 ఇచ్చుకుంటూ తులం బంగారం ఇవ్వమంటారా, 1,60,000 ఇవ్వమంటారా, మీ ఇష్టం. వాడు మొగడు ఊకే ఖరాబ్ చేస్తాడు అంటే కాదు, మేము దాచిపెట్టుకుంటామంటే 1,60,000 ఇస్తాం, మీ ఇష్టం అది. బంగారం అంటే బంగారం కొనిద్దాం, 1,60,000 అంటే 1,60,000, అది మీ ఇష్టం. ఇప్పుడు ఏమనకు ఇచ్చేటప్పుడు చెప్తా. షాదీ ముబారక్ కూడా అంతే, 1,60,000 ఇద్దాం. ఇది రేపు మనం వచ్చినాకడ. ఇంకోటి చెప్తా ఉన్నాను, ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు ఎవరన్నా నా ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెడితే బాగుండదని చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఊరు పక్క ఊరోళ్ళ బాబు, మీరు బాధ పెట్టి మళ్ళీ నా దగ్గరకు వస్తే నాకు కష్టమవుతుంది. మీ పని మీరు చేసుకుని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఓటర్ పనులు ఓటర్ ఇస్తారని చెప్తా ఉన్నాను. ఇది యాద పెట్టుకోవాలి జన్నపల్లి అని చెప్తా ఉన్నాను. జన్నపల్లి కానీ నాడాపూర్ కానీ మీరు బాగా నాడాపూర్ కేసులు బుక్ చేసిండ్రు. ఇది ఎలక్షన్ అవు, మీ తాత జాగీర్లు కావు. ఎలక్షన్ వాళ్ళకు స్వచ్ఛ ఉంది. మీరు కూడా ఏమి భయపడకుండా ఓటు మంచిగా వేసుకోండి. మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకే వేయొచ్చు, మేమేమి వేయమంటలేం. మీరు ఎవరికైతే మంచిగా అనిపిస్తుందో వాళ్ళకే వేయండి. ఇంకోసారి అలా చూడరాని చూడు, కారోడిది అయిపోయింది, పువ్వుడు చూడు. మరి చూస్తారా ఒకసారి? ఆడంత అయిపోయింది, ఈడు చూస్తారా మోడీది? ఏదేమైనా అందరు కాంగ్రెస్ పార్టీకి వేయండి. అయినంత మటుకు నాకు చేతనైనంత కాడికి నేను మీ గ్రామం చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. ఇదా అందుకొరకే ఆయన కూడా ఆయన ఎమ్మెల్యే అవుతాడు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే అవుతాడు. ఇక నా సంగతి ఏదో లేదు, మీకే తెలుసు, కానీ వాళ్ళదైతే నాకు తెలుసు. అయితేమా ఏమో సపోర్ట్ చేతులు లేకపోతే వెరీ గుడ్, గెలుస్తుంది తప్పనిసరిగా. మనం అన్ని పనులు చేసుకుందాం. నేను మళ్ళీ ఒక్కసారి చెప్తా ఉన్నాను, ఎవరన్నా తప్పులు చేయకండి. నేను ఇప్పుడు కాంప్రమైజ్ కాను, ఎవరన్నా ఇబ్బంది పెడితే ఇది జ్ఞాపకం ఉంచుకోవాలని చెప్తూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. జై జై కాంగ్రెస్.